Hi friends, welcome to my channel Sowjanayalagadapati. ఇవాళ వీడియో ఏంటంటే కర్బూజా జ్యూస్. ఇలా చేసుకుంటే ఈ ఎండాకాలంలో చాలా మంచిదనమాట. సో నేను ఒక కర్బూజాని తీసుకొని హాఫ్ పార్ట్ కోసాను. కోసిన తర్వాత మధ్యలో గింజలన్నీ తీసేసి చూశారు కదా వీడియోలో, ఇలా అనమాట. ఆ స్పూన్తో నేను అలాగా పీసు పీసు కట్ చేశాను, ఈచ్ వన్ లాగా మొత్తం పీసెస్ కట్ చేసి మిక్సీలో వేసుకున్నాను. జార్లో వేసేసి మొత్తం జ్యూస్ లాగా తీసాను. ఇదిగోండి చూసారా, ఒక హాఫ్ పార్ట్ పీసెస్ అవి, ఇంకొక హాఫ్ పార్ట్ని స్లోగా తీస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం పంచదార వేసుకొని తినొచ్చు, కొంచెం సాల్ట్ వేసుకొని కూడా తినొచ్చు. పీసెస్ రూపేణా తినమంటే పిల్లలు తినడం లేదు. సో జ్యూస్ అయితే ఇష్టపడతారనేసేసి నేను జ్యూస్ చేద్దామని ఇలా ఫిక్స్ అయ్యాను. మొత్తం ఫస్ట్ ఒక పీస్ కట్ చేసేసాను, రెండో పీస్లో కూడా అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. నేనైతే టేస్ట్ చూశాను, విడిగా అయితే తినలేరని. ఇదిగోండి ఫైనల్గా పీసెస్ అన్నీ తీస్తే ఇలా అయిపోతుంది. ఒక పక్క కంప్లీట్ అయిపోయింది, రెండో పక్కన కూడా ఇలాగ మొత్తం అనమాట. చూడండి, అదొక బౌల్ టైప్లో అయిపోయింది. దాన్ని చూస్తే నవ్వు వచ్చేసింది. ఫైనల్గా ఇదిగోండి రెండో బౌల్లోవి అన్నీ చిన్న చిన్న పీసెస్గా చేశాను. ఈ పీసెస్ని నేను టేస్ట్ చేశాను. కొంచెం సాల్ట్ వేసుకున్నా కూడా భలే టేస్టీగా ఉన్నాయి పీసెస్. బట్ ఏంటంటే చెప్పాను కదా ఇందాక, పిల్లలకి ఇవి ఇలాగ ముక్కలు తినమంటే అమ్మో అమ్మో అంటున్నారు. సో అందుకని నేను జ్యూస్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. మొత్తం కలిపి మిక్సీ జార్లో వేసేసాను. ఇదిగోండి, అదిగోండి ఫైనల్గా మొత్తం జార్లో పోసేసాను. జార్ అంతా మిక్సీ పట్టేసేసాను. మిక్సీ పట్టే ముందు కొంచెం ఫ్లేవర్డ్ ఉండాలి కదా, పిల్లలు తాగడానికి బాగా ఇష్టపడాలి కదా. అందుకని నేను 4 ఇలాచీ, ఇలాచీ అంటే యాలకులు, యాలకులు ఒక 4 వేసాను. మొత్తం పీసెస్ అన్నీ వేసేసుకున్నాను. కొంచెం పాలు కూడా పోసానండోయ్. ఇదిగోండి రెండోది కూడా ఎలా ఉందో చూడండి, బౌల్స్ గుర్తొస్తున్నాయి. అదిగోండి పంచదార వేసేసాను. 4 యాలకులు కలిపి మొత్తం మిక్సీ పడదాం అనేసేసి. ఎందుకంటే జ్యూస్లో కొంచెం అంటే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, ఇలాచీ తగిలితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలాచీ టేస్ట్ బాగుంటుంది అనేసేసి నేను ఇందులో కలిపాను. అదిగోండి పంచదార వేసిన తర్వాత పాలు కూడా పోస్తున్నాను. పాలు కూడా పోసి మిక్సీ పట్టేద్దామని ఫిక్స్ అయ్యాను.
సో ఫైనల్గా ఏమైంది అంటే మొత్తం చాలాసేపు తిప్పాను, చిన్న చిన్న పీసెస్ కూడా ఉండకూడదని, ఎక్కడో ఒకటి అయినా మిస్ అవుతూ ఉంటుంది. పిల్లలకి మాకు గ్లాసుల్లో పోసేసాము. అలా జ్యూస్ చేస్తే మాత్రం అందరికీ చాలలేదండోయ్. అదే పీసెస్ తినమంటే హాఫ్ ముక్క కూడా అయిపోయేది కాదు. ఈ ఎండాకాలం ఎంత చలవో తెలుసా ఇది తాగడం వల్ల. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే తాగాను, సూపర్ ఉంది. Okay friends, bye. Thanks for watching. Please like, share and subscribe my channel.